హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి ఒక మంచి నర్సరీ అయితే మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చాలా రకాల ప్లాంట్స్ అయితే ఉంటాయి. అవన్నీ చూసే ముందు ఇక ఇది వచ్చేసి శ్రీ వెంకటేశ్వర నర్సరీ అండి. ఇక మరి ఇది ఎక్కడుంది అనుకుంటున్నారా? ఇక్కడ మీకు అంతా డీటెయిల్గా చూపిస్తున్నా కదా. ఒక ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి కీసరగుట్ట వెళ్ళే రూట్లో ఉంటుంది. ఇక ఎస్బీఐ బ్యాంక్ అని చూపించాను కదా, దాని ఎదురుగానే ఉంటుంది. ఇక మనం లోపలికైతే వెళ్దాము. చాలా రకాల ప్లాంట్స్ ఉంటాయి ఇక్కడ. నేను ఇంకా ఎన్నో రకాల ఫ్రూట్ ప్లాంట్స్ అవనివ్వండి, అట్లాగే నారు మొక్కలు, ఫ్లవర్ ప్లాంట్స్ అట్లాంటివి చాలా రకాలు తీసుకున్నాను. అంతేకాకుండా ఇక్కడ వర్మి కంపోస్టు అవన్నీ కూడా అమ్ముతారు. ఇది ఏంటంటే ఈ నర్సరీ వచ్చేసి రైతులు ఇక్కడ చాలా ఎక్కువగా తీసుకుంటా ఉంటారండి. అందు గురించి అనేసి ఇంకా నార్లు అవన్నీ కూడా వీళ్ళకి డైలీ సేల్ అవుతూనే ఉంటాయి. ఇక మనం ముందుగా వచ్చేసి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్కి అయితే అన్ని ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఎన్నో రకాల మందార పూలండి. చాలా మందార పూల కలర్స్ అయితే మనకి ఇక్కడ చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు కూడా అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అట్లాగే మనకు కొన్ని రకాల రేర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అంటే ఈ మధ్యలో బ్లూ కలర్ అంటే వాయిలెట్ కలర్ మందార అట్లాంటివి వస్తున్నాయి. ఇంకా చాలా రకాల ప్లాంట్స్ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడైతే మనకు చాలా రకాలుగా దొరుకుతాయి. ఇంకా మనకు రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. ఎందుకంటే ఇది పెద్ద నర్సరీ, అంతేకాకుండా రైతులు కూడా ఇక్కడ నుంచి తీసుకుంటారని చెప్తున్నా కదా. అన్ని రకాల కోకోపీటు, వర్మి కంపోస్టు ఇట్లాంటివి, ఇంకా సీడ్స్ కూడా ఉంటాయి. నారు మొక్కలే కాకుండా ఇంకా నారైతే మనం ఇట్లాంటి చోట్ల తీసుకున్నాం అనుకోండి చాలా తక్కువ రేటుకు పడతాయి. ఇక ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, అన్నీ కూడా ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇంకా ఇట్లా తీసుకొని ఎవరైనా పక్కన పెట్టేసుకుంటారు కదా, వాళ్ళకైతే అప్పటికప్పుడే పార్ట్స్లో కావాలంటే సాయిల్ మిక్స్ అంతా ప్రిపేర్ చేసి నా మొక్కలు కూడా నాటి ఇచ్చేస్తారు. ఇక ఇక్కడ ఎంత బాగా ఉన్నాయి కదా, రెడ్ కలర్ చాలా పెద్దగా ఉంది మందార పూలు అయితే. ఇక ఇవి వచ్చేసి మిర్చి మందార అండి. ఈ మధ్యలో చాలామంది గార్డెనర్స్ కూడా పెట్టుకుంటూ ఉన్నారు. నా గార్డెన్లో అయితే ఈ మొక్క లేదు, కాకపోతే ఇక్కడ ఉన్నది అనేసి చూపిస్తున్నాను. ఇవి కూడా ఇక్కడ అంతా కూడా చాలా ప్లాంట్స్ ఉన్నాయి మిర్చి మందార ప్లాంట్స్ అయితే. ఇక్కడ తీసుకునే వాళ్ళకి ఒకటి నుంచి వాళ్ళ మనకి ఎన్ని కావాలంటే అన్ని ప్లాంట్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ప్రతి మొక్క అండి మనకి ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి. అంటే టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకైతే తక్కువే పడతాయి. కాకపోతే రైతులని చెప్తున్నా కదా, రైతులకైతే ఇక్కడ నుంచి చాలా రకాల మొక్కలు తీసుకెళ్తారు కాబట్టి. ఇక ఇక్కడ చూడండి, ముందుగా చామంతి పూలు అయితే అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇక గ్రీన్ చామంతి అయితే ఇక చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. గ్రీన్ చామంతి ఇంకా చాలా ఎక్కువగా నర్సరీలో దొరకట్లేదు కదా, అందు గురించి అని ఇక్కడ చూపిస్తున్నా మీకు. అంతేకాకుండా ఇవన్నీ కూడా ఆక్సిజన్ ప్లాంట్స్, ఆర్నమెంటల్ ప్లాంట్స్ అవి ఉంటాయి కదా, ఇక్కడ చాలా రకాలైతే ఉన్నాయి. ఇక కొన్ని వెరైటీస్ అయితేనేమో మనకి షో ప్లాంట్స్ అని ఇట్లా నాకైతే ఇవి బాగా అనిపించాయి. ఇట్లా చాలా సన్నగా ఇంకా చిన్న చిన్న పార్ట్స్లో ఇవన్నీ కూడా అంటే కొన్ని రకాలు మనకు తెలిసినవి ఉన్నాయి. ఇక కొన్ని కొన్ని రకాలైతే నేను ఎప్పుడు చూడలేదండి, అట్లాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి ఇక్కడంతా. ఇక తమలపాకు మొక్కలని, ఇంకా షో ప్లాంట్స్ ఏవో రకరకాల పేర్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా బ్యాంబూ ప్లాంట్స్ ఇవన్నీ కూడా తమలపాకు మొక్కలు.
ఇక ఫ్రూట్ ప్లాంట్స్ అయితే చాలా రకాల ఫ్రూట్ ప్లాంట్స్ కూడా మనకు సైజుల వారీగా ఇక్కడ అన్నీ కూడా చాలా చక్కగా దొరుకుతాయి. ఇక ఇవన్నీ వచ్చేసి కూడా ఆర్నమెంటల్ ప్లాంట్స్ అండి, ఆక్సిజన్ ప్లాంట్స్ ఇవన్నీ. ఇక ఇవన్నీ షో ప్లాంట్స్ కూడా ఇందులో చాలా చిన్న సైజు ఉన్నాయి. అంటే దీంట్లో చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయి. కాకపోతే రౌండ్గా మంచిగా బుట్టలాగా షేప్ అయితే బాగా అనిపించింది. ఇక నారు మొక్కలు అని చెప్పాను కదా, ఎక్కడ పడితే అక్కడ మొత్తం ఇట్లాంటి ట్రేస్లో అయితే నారు మొక్కలు చాలా రకాలుగా ఉన్నాయి. అంటే బీన్స్ అవనివ్వండి, చిక్కుడు అట్లాంటివి. ఇక ఇక్కడ అంతా కూడా జినియా ఫ్లవర్స్ చాలా వెరైటీగా ఉన్నాయి. అంటే డబల్ కలర్ వస్తాయి కదా మనకు ఎక్కువగా దగ్గర మన దగ్గర దగ్గర ఉన్న నర్సరీలో అయితే సింగిల్ కలరే దొరుకుతాయి. కానీ వీళ్ళ దగ్గర అయితే డబల్ కలర్ కూడా ఉన్నాయి, షేడ్ అవి కూడా మంచిగా అనిపించాయి. ఇక నేను వెళ్ళినప్పటి నుంచి అయితే చాలామంది వస్తూనే ఉన్నారు. రైతులే కాదు, ఇట్లా నాలాగా మనలాగా ఎవరైనా వెళ్తూ ఉంటారు కదా ఆ రూట్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా వాళ్ళ టెర్రస్ గార్డెన్కి కావాల్సినవన్నీ కూడా కొనుక్కుంటూ ఉన్నారు. ఎందుకంటే నారు మొక్కలు మనం విత్తనం వేసి అవన్నీ పెట్టే వరకు టైం పడుతుంది కదా, ఇక్కడైతే చక్కగా నారు తీసేసుకొని డైరెక్ట్ నాటేసుకోవచ్చు. ఇక ఇదంతా కూడా మామిడి అండి. ఇక్కడైతే చాలా రకాల మామిడి ఉన్నాయి. ఇవన్నీ కూడా కనుక్కుంటే ఒకటేమో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అని, ఇంకా మామిడిలో చాలా రకాలు చెప్పారు. ఇక ఇవన్నీ అరటి మొక్కలు, ఇట్లాంటివన్నీ అరటి మొక్కలు కూడా అండి చాలా రకాలుగా ఉన్నాయి. అంటే దాంట్లో కూడా వెరైటీస్ ఉంటాయి కదా అరటిలో కూడా. ఇక భూమిలో వేసేటివి ఉన్నాయి, అలాగే టెర్రస్ గార్డెన్లో కూడా పండించుకోవడానికి చాలా చిన్న సైజులో వస్తాయి కదా మనం పార్ట్స్లో పెట్టుకుంటే, అట్లాంటివి కూడా ఉన్నాయి. ఇక ఇక్కడ వచ్చేసి కూడా చాలా రకాల ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా దానిమ్మ. ఇక ఇందాక మనం చూసిన మామిడి రకం ఒకటైతే ఇక్కడ ఉన్నది ఇంకొక రకం మామిడి పండ్ల చెట్లు. ఇక ముందుకెళ్తే మాత్రం ఇవన్నీ కూడా మన ఫ్రూట్ ప్లాంట్స్. ఇంకా ఇది వచ్చేసి స్వీట్ లెమన్ ఉంటుంది కదా, స్వీట్ లెమన్ కూడా చాలా ప్లాంట్స్ ఉన్నాయి. ఇక ఇవన్నీ కూడా మనం ఎప్పుడైనా ఫ్రూటింగ్తో ఉన్నవే తీసుకోవాలండి. ఇంకా మనకు ఇట్లాంటి నర్సరీలో అయితే ఎక్కువగా ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ప్లాంట్కి కూడా ఒక పది పది స్వీట్ లెమన్ అట్లా ఉన్నాయి. ఎందుకంటే నేను ప్రతి ప్లాంట్ చెక్ చేస్తూ ఉన్నాను, ఇంకా వస్తాయంట, చాలా రకాల ప్లాంట్స్ వచ్చేటివి ఉన్నాయి అనేసి చెప్తున్నారు నర్సరీ అతనైతే. ఎందుకంటే వీళ్ళకి డైలీ డైలీ కూడా చాలా ఎక్కువ క్వాంటిటీలో సేల్ అవుతూ ఉంటాయి కాబట్టి ఎప్పుడు తెప్పిస్తూ ఉంటారు. ఇక ఇవన్నీ వచ్చేసి కొండ మామిడి అండి. ఈ మధ్యలో చాలామంది టెర్రస్ గార్డెన్లో కొండ మామిడి ప్లాంట్స్ పెట్టుకుంటూ ఉన్నారు కదా, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఇంకా మంచిగా అంటే హెల్తీగా ఉన్నాయి ఈ ప్లాంట్స్ అయితే. ఇక ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా ఇట్లా షేడ్ నెట్ కింద పెట్టేశారు. ఇంకా మనకు సమ్మర్ స్టార్ట్ అయిందంటే కనుక మొత్తం షేడ్ నెట్ వేసేస్తారండి, ఎందుకంటే మొక్కలన్నీ పాడవకుండా ఉండాలని. ఇక ఇందాక చెప్పాను కదా, చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు కూడా ఆక్సిజన్ ప్లాంట్స్ ఇవన్నీ షో ప్లాంట్స్ ఉంటాయని. ఇక్కడ అన్నీ కూడా పెద్ద సైజు కూడా ఉన్నాయి. ఇక ఈ నర్సరీ వచ్చేసి మధ్యలో దారుంది, అటు ఇటు అన్ని ప్లాంట్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి మల్బరీ అండి. నేను లాంగ్ మల్బరీ ఉందేమో అని అడిగాను, లాంగ్ మల్బరీ అయిపోయిందంట. ఇక ఈ ప్లాంట్స్ మొత్తం కూడా షార్ట్ మల్బరీ. కాకపోతే నా దగ్గర లాంగ్ మల్బరీ లేదు కాబట్టి అది తీసుకుందాం అనుకున్నాను. ఇక ఇవన్నీ కూడా చూశాను. అంటే ముందు నేనైతే వెతికాను ఎక్కడైనా కనిపిస్తాయేమో అని. ఇక తర్వాత కనుక్కుంటే లాంగ్ మల్బరీ అయిపోయిందండి, ఈరోజే అన్ని చాలా రకాల ప్లాంట్స్ వచ్చేటివి ఉన్నాయి అని చెప్పాడు. కాకపోతే మేము ఒక వన్ అవర్ వెయిట్ చేసాము, కానీ ఆ ప్లాంట్స్ ఏమీ ఇంకా రాలేదు. మరి టైం పడుతుందేమో అనుకొని మేమైతే వచ్చేసాము. ఇక ఇక్కడ చూడండి, అన్నీ మనకు కంపోస్టు, వర్మి కంపోస్ట్ అదంతా ఉంటుందని చెప్పా కదా. ఇక ఇదంతా కూడా ఈ సెక్షన్ అంతా వంగ మొక్కలు ఉన్నాయి చాలా రకాలుగా. మన దగ్గర నారే కాకుండా కొద్దిగా పెద్ద సైజులో ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. ఇక ఇదంతా కూడా ఎప్పటికప్పుడు ప్యాక్ చేసిస్తూ ఉంటారు, ఎవరికి కావాలంటే వాళ్ళకి వర్మి కంపోస్టు పెద్ద ఎత్తున రైతులైతే ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారంట. నేను కూడా చాలాసార్లు తీసుకున్నానండి ఇక్కడ. ఇక నా గార్డెన్లో ఉన్న దొండ మొక్కలు కూడా ఇక్కడ నుంచే తెచ్చుకున్నాను. ఇక వీళ్ళ దగ్గర కూడా ఒక రెండు మూడు రకాల దొండ మొక్కలు ఉన్నాయి. ఇదంతా కూడా చాలా రకాలు ఉన్నాయి. ఒకటేమో పెన్సిల్ దొండ, ఒకటేమో లావుగా ఉంటది కదా అదొకటి, ఇంకొకటి చారలది అనుకుంటాను, ఏదో వెరైటీ చెప్పాడు అతను. ఇక ఇవన్నీ వచ్చేసి కూడా ఫ్రూట్ ప్లాంట్స్. ఇక మనకు చాలా రకాల పేర్లు ఉంటాయి కదా ఫ్రూట్ ప్లాంట్స్ కూడా. ఇక మనకు నాకైతే ఒక్కొక్కటి కొత్తగా అనిపించాయి, ఇంకా కాస్త గుర్తు కూడా లేవు. ఇక్కడ వచ్చేసి కూడా అన్ని ఫ్రూట్ ప్లాంట్సే ఉన్నాయి. మళ్ళీ ఇదంతా ఫ్యాషన్ ఫ్రూట్ అండి. ఈ మొక్కలన్నీ కూడా ఫ్యాషన్ ఫ్రూటే. అయితే మేము వచ్చినప్పుడే ఒక లోడ్ అంతా లారీ వెళ్ళింది ఫ్యాషన్ ఫ్రూట్. అంటే మన దగ్గర అంతగా పండిస్తున్నారు అని నాకు అర్థమైంది. కాకపోతే మార్కెట్లో అయితే చాలా తక్కువగా దొరుకుతుంటాయి. ఇక ఇది వచ్చేసి కూడా ఒక ఫ్రూట్ ప్లాంట్. ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇక ఇటు వచ్చేసి అంతా జామ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఈ నర్సరీకి నేను ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా రకాల ఫ్రూట్ ప్లాంట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయండి. ఇక ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా. అంతేకాకుండా ఇక్కడ పక్కన వచ్చేసి సపోటా, సపోటా కూడా మొత్తం ఫ్రూటింగ్ తోటే ఉంది. ఇక కా కొన్ని మొక్కలే ఉన్నాయి, ఆ మొక్కలన్నీ కూడా మంచిగా ఫ్రూటింగ్ తోటే ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా రకాల సేల్ అయిపోయాయి అని చెప్పాడు. ఇక మరి ఇదంతా కూడా ఇప్పుడు వచ్చే ప్లాంట్స్ తోటి మొత్తం నిండిపోతుందంట. ఇవన్నీ ఖాళీ అయిపోయాయి. ఇక ఇది వచ్చేసి సూర్యనామ్ చెర్రీ అనుకుంటాను, ఎందుకంటే నేను కూడా రీసెంట్గానే ఈ ప్లాంట్ తెచ్చుకున్నా కాబట్టి సేమ్ నాకు అట్లానే కనిపించింది. ఇటంతా చూస్తే ఇక అరటిలో కొన్ని రకాల వెరైటీస్ అట్లా ఉన్నాయి. ఇక నారు మొక్కలు ఏమున్నాయని మా మొత్తం షేడ్ నెట్ కిందనే పెట్టేశారండి. ఇదంతా కూడా లోపల చాలా పెద్ద ప్లేస్లో ఉంది. ఇక ఇక్కడ కూడా ఎవరెవరికి ఏమేమి కావాలి అని కొంతమంది అయితే చూసుకుంటూ ఉన్నారు. తక్కువ క్వాంటిటీలో తీసుకునే వాళ్ళు కూడా ఇక్కడ ఏం ఎన్ని కావాలి మనకు, టెన్ కావాలా ట్వంటీ కావాలా అన్నది కూడా ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక మొత్తం నారు ఇట్లా అంతా కూడా చాలా రకాలుగా ఈ నారు మొక్కలు వేసే ట్రేస్ ఉంటాయి కదా, దాంట్లో అంతా కూడా వేసున్నాయి. ఇంకా దానికి అంతా వాటర్ కూడా పడుతూ ఉన్నారు. ఇక నేను కూడా అన్నీ చూస్తున్నాను, మరి ఏం వెరైటీస్ ఉన్నాయి అనేసి. ఆల్రెడీ నా దగ్గర నారు అయితే వచ్చేసిందే ఉన్నది, కాకపోతే ఇంకా కొన్ని మొక్కలు కూడా తీసుకుందాము అనేసి ట్రై చేస్తున్నాను. చూ చూసుకుంటూ కూడా అంతా తిరుగుతున్నా. ఇక బ్రొకోలీ అవన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు చిన్న సైజులో ఉన్నాయి. ఆల్రెడీ నా గార్డెన్లో బ్రొకోలీ అవన్నీ ఉన్నాయి కదా, అవి ఇంకా ఎంతవరకు పెరుగుతాయో, ఎందుకంటే స్టార్టింగ్ అట్లాంటి ప్లాంట్స్ పెట్టుకోవడం కాబట్టి అవేమీ తీసుకోలే. ఇక ఇక్కడ అంతా కూడా నారు మంచిగా హెల్తీగా ఉందండి. ఇక్కడ మనకు మనం కావాలంటే ఒకటి రెండు ఎక్కువ తీసుకున్నా కూడా పర్వాలేదు, మనకి ఇచ్చేస్తారు. పది రూపాయలకి అట్లా ఉంటుంది. కాకపోతే మనకి మంచి హెల్తీగా దొరుకుతాయి. ఇవన్నీ కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇవన్నీ బీరా. ఇక నేనైతే సింపుల్గా చెప్పేశానండి. ఇక ఈ నర్సరీ పక్కనే మనకు అన్ని రకాల ఎరువులు ఉన్నదండి. ఈ షాప్ చూపిస్తున్నా కదా, ఇంకా నేను మొత్తం డీటెయిల్గా అయితే చూపించట్లేదు. నేను ఇక్కడ ఓన్లీ వేప పొడి ఒకటి తీసుకున్నాను. ఈ జస్ట్ ఈ నర్సరీ పక్కనే ఉందండి ఈ షాప్ వచ్చేసి. ఇక ఇప్పుడు ఇంటికి వచ్చాకైతే నేను తీసుకున్న ప్లాంట్స్ మీకు చూపిస్తున్నాను. ఇది ఇవి వచ్చేసి నేను మరీ ఎక్కువగా ఏం తీసుకోలేదు, ఎందుకంటే నా గార్డెన్లో చాలా రకాల ప్లాంట్స్ అయిపోయాయి. ఉన్నాయి మంచిగా చక్కగా మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది నాకైతే. మరీ ఎక్కువ పెట్టేసుకొని హంగ హైరానా పడిపోయే బదులు ఉన్న వాటిని చక్కగా గ్రో చేసుకుంటే సరిపోతుందని ఒక గన్నేరు ప్లాంట్ తీసుకున్నా. అది కూడా కింద పెట్టిద్దాం అనుకున్నాను, అంటే మాకు బయట కొద్దిగా ప్లేస్ ఉంటుంది, అక్కడ పెట్టిద్దాం అనుకున్నాను. ఇక నా దగ్గర రోజ్ ప్లాంట్ అస్సలు లేదండి, ఒక్క ప్లాంట్ కూడా. అందుగురించి ఒక రోజ్ ప్లాంట్, అట్లాగే ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్, ఇంకా కొండ మామిడి, పారిజాత పూలు, ఇట్లాంటివి కొన్ని వెరైటీస్ తీసుకున్నాను. ఒక సెవెన్ ప్లాంట్స్ అట్లా తీసుకున్నాను అంతే. ఇక పారిజాత పూల మొక్క కూడా నాకు కింద ఉందండి, బయట గేట్ బయట ఉంది. కాకపోతే ఇంకా గార్డెన్లో కావాలనేసి. ఇక లైట్ పింక్ గురించి అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, లైట్ పింక్ మందార తీసుకోవాలని. ఎన్ని మందారాలు ఉన్నా తక్కువే అనిపిస్తుంది, కానీ ఈ లైట్ పింక్ ఒకటి తీసేసుకున్నా. కానీ కంట్రోల్ చేసుకున్నానండి, అసలు ప్లాంట్స్ ఎక్కువ తీసుకోవద్దు అనేసి. ఎందుకంటే ఎప్పుడైనా నర్సరీ వెళ్ళినప్పుడు వద్దు అనుకుంటూనే మళ్ళీ చాలా రకాల ప్లాంట్స్ తీసుకుంటూ ఉంటాను. అందు గురించి అని ఈసారి అయితే అస్సలు తీసుకోవద్దు తీసుకోవద్దు అని చాలా లిమిట్లో తీసుకున్నాను. ఇక మరి కొన్ని నారు మొక్కలు కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లైక్ చేసినప్పుడు హైప్ అని వస్తుంది, మీకు ఇష్టం నచ్చింది బాగా నచ్చింది అంటే కనుక అట్లా హైప్ చేస్తే ఇంకొకరిద్దరికి కూడా ఈ వీడియో వెళ్తుంది, వాళ్ళు కూడా చూసి వాళ్ళకి కావాలంటే కనుక కొనుక్కోగలుగుతారు కదా. ఇక ఇక్కడ వచ్చేసి నారు మొక్కలు, ఇవి కూడా బీరకాయ మొక్కలు, అట్లాగే బీన్స్ అండి. ఇవి వచ్చేసి బీన్స్, ఇంకా బెండ, ఇవి మాత్రం తీసుకున్నాను. ఇక ఇవి కూడా మరి ఎంతవరకు గ్రో అవుతాయి అన్నది కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే ఎప్పుడు నాకు చాలా బాగానే వస్తాయి. ఈ నర్సరీలో నేను చాలాసార్లు తీసుకున్నాను కాబట్టి నాకు నమ్మకం కూడా ఎక్కువే అండి, బాగా మంచి ప్లాంట్స్ ఉంటాయని. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.